పాస్పోర్ట్ అక్కర్లేదు, వీసాతో పని లేదు, ఇమిగ్రేషన్ చట్టాలేవి వాటికి వర్తించవు, ప్రాంతీయ అసమానతలు కూడా మాకు సంబంధం లేదంటూ ఖండాంతరాలు దాటి వస్తుంటాయి వలస పక్షులు. అవే వలస పక్షులు ఉమ్మడి ప్రకాశం జిల్లా అయినటువంటి కొత్తగా ఏర్పడిన బాపట్ల జిల్లాలో బల్లికురవ మండలం వలమవారిపాలెంలో పూర్తిగా కూడా సంక్రాంతి పండుగకు అల్లుళ్ళు వచ్చినట్లుగా కూడా పూర్తిగా కూడా జనవరి మాసం రాగానే, జనవరి మొదలైందంటేనే వారికి పక్షులతో ఆ గ్రామం అంతా కూడా కలకల్లాడుతూ ఉంటుంది. ఆ గ్రామానికి పక్షులు రాకతోటే పూర్తిగా కూడా వాళ్ళకి పండుగ వాతావరణం కూడా నెలకొంటుంది. అయితే ఈ సైబీరియన్ నైజీరియా పక్షులు కూడా పూర్తిగా కూడా జనవరి మాసం మొదటి నుంచే కూడా ఇక్కడికి చేరుకున్నాయి. పూర్తిగా కూడా అన్ని పక్షులు కూడా ఇక్కడికి సంక్రాంతి పండుగ చేరుకున్నాయని చెప్పి గ్రామస్తులు చెప్తున్నారు. ప్రస్తుతం వాటి జీవన విధానం ఏంటి, అసలు వాటి పరిస్థితి ఏంటో పూర్తిగా కూడా ఆ గ్రామస్తుని అడిగి తెలుసుకుందాం. పెద్దన్న చెప్పండి, మీ పేరు,
నేను మానపల్లి నరసింహారావు అండి.
వాటి జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, వాటి గురించి ఏంటి?
ఇప్పుడు మా తాతల కాడ నుంచి వస్తున్నాయండి. ప్రతి జనవరి 1కి ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రతి జనవరి 1కి వస్తాయి. ఎక్కడ ఉంటాయో ఎవరికి తెలియదు. 6 నెలలు ఉంటాయండి. 6 నెలలుండి మళ్ళీ పిల్లలు చేసుకొని వెళ్ళిపోతాయండి. ఈ లోగడ ఒక 4 సంవత్సరాల నాడు కుంట వేసామండి నీళ్ళకి. అది నీళ్ళకి ఇబ్బంది లేదు, కానీ చెట్లు తగ్గిపోయినాయి సార్. చెట్లు కుంట మేము ప్రభుత్వానికి కూడా మేము 4-5 సార్లు చెప్పడం జరిగింది. ఆ కుంట మీద కత్తి చెట్లు నాటిచ్చే పని అది ఏదన్నా చేయగలిగితే వాటికి మంచి చేసిన వాళ్ళం అవుతాము.
పక్షులు దాదాపు ఎన్ని వస్తుంటాయి, పక్షులు ఎన్ని ఇక్కడ గ్రామానికి వస్తుంటాయి, దాదాపు ఈ 6 నెలల పాటు ఇక్కడ ఉంటాయి అంటున్నారు. వాటి ఈ 6 నెలల పాటు అవి ఇక్కడ ఏం చేస్తుంటాయి?
ఇప్పుడు ఈ 300 పక్షులు చిల్లర వస్తాయండి. ఈ జనవరి 1కి వచ్చి మరి ఇక్కడ వచ్చి గుడ్లు పెట్టుకొని పిల్లలు చేసి 6 నెలలు అండి. 6 నెలలకి ఎగరగలుగుతాయి. వెళ్ళిన దాకా ఇక్కడ మాకు జీవనాది ఒకటి ఉందండి దగ్గరలో, గులకమ్మ అనేది. అవి చేపలు తప్పక ఏమో తినవు సార్, చేపలకి ఇబ్బంది ఏం లేదు. ఇంతకు ముందు కొన్ని రోజుల నాడు దాదాపు అప్పుడు బెట్ట వచ్చిన సంవత్సరాలు 5-6 సంవత్సరాల్లో కొంచెం కుంట వేసాము ఊరమిటి. నీళ్ళకి చేపలకి ఇబ్బంది ఏం లేదు, కానీ ఒక్క ఉండటానికి చెట్లు లేక ఇబ్బంది జరుగుతుందండి. ప్రభుత్వాన్ని కూడా మేము 2-3 సార్లు కలవటం జరిగింది. ఏంటంటే చెట్లు నాటి ఆ కుంట మీద కనుక చెట్లు నాటిస్తే కొంచెం పెద్ద అయితే వాటికి ఇబ్బంది లేకుండా ఉంటాయని. పెద్ద అవుతున్నాయి, చెట్లు కొట్టేస్తున్నారు. ఏంటంటే ఊరికి వాళ్ళకి సొంత భూములు అయ్యి చెట్లు బాగా ఇబ్బంది జరిగిందండి. వాటి కుంట మాకు ఎవరికి ఇబ్బంది లేదు, మా ఊరికే ఇబ్బంది లేదు. అసలు ఏ ఊరు బాబు ఈ ఏరియాలో చెప్పాలంటే దాదాపు ఎటు చూసినా 50 కిలోమీటర్ల లోపు అసలు మా ఊరు తప్పక ఏ ఊరు రావండి. ఎన్నో వందల సంవత్సరాల నుంచి వస్తున్నాయి. వాటి గుంట ఎవరికి హాని లేదు.
దశాబ్దాల కాలం నుంచి వస్తా ఉన్నాయి అంటున్నారు కదా, అవి పూర్తిగా ఏ విధంగా ఇక్కడికే ఎందుకు వస్తాయి, దాని గురించి ఏమైనా తెలిసే మీ పూర్వీకులు ఏమైనా చెప్పడం జరిగిందా?
ఇక్కడ మా పూర్వీకులు మా తాతల కాలం నుంచి కూడా ఇక్కడ అసలు వాటిని బాగా ఉంటాయండి. కొట్టనీరు. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా తెలుసు. 100 సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ బాగా వాటికి రక్షణ బాగా ఉంటుందండి.
ఇక్కడికి ఎలా వస్తాయి?
వాటి గుంటకి అసలు ఏమనరు. ఎవరన్నా వచ్చినా కూడా velamavari palem లో కొంగలు కొట్టనేది అనేది మొత్తం తెలుసు. ఈ ఏరియాలో జిల్లాలోనే సగం జిల్లాకు తెలుసు. వాటిని ఏమంటానికి లేదనేది ఊళ్ళో వాళ్ళకి తెలుసు అన్నమాట, వచ్చే వాళ్ళకి.
గతంలో కొంతమంది ఆటకాయలు కూడా
కొంతమంది ఆటకాయలు దాదాపు 4 సంవత్సరాల నాడు తెలియక ఒక రోజు రేత్రి కొడితే వాటిని పట్టుకొని కత్తి ఊళ్ళో బంధించడం జరిగింది. వాళ్ళకి ప్రభుత్వానికి పోలీసులకు చెప్పి వాళ్ళని మొత్తం తీసుకుపోయారండి. వాటిని ఏదో శిక్షించి వాళ్ళని ఏదో చేసి వదిలిపెట్టారు. అప్పటి నుంచి అసలు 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 ఇబ్బంది ఏమీ లేదు వాటికి. మమ్మల్ని ఇబ్బంది పెట్టేవి కూడా కాదు. రైతు గురించి రైతుల చేలలో కానీ ఏమి చేసేయం కాదు. అవి చేపలు తప్పక ఏం తినవండి. వాటికి మాత్రం రక్షణ బాగుంటుంది. ఇక్కడ ఎవరు ఏమనరు. వాటికి చెట్లుగా కొంచెం పెంచవలసిందిగా కుంట మీద మేము మనం వేయండి కోరుకుంటున్నాం.
అది పెద్ద మీరు చెప్పండి, ఈ గ్రామానికి ఎన్ని పక్షులు వస్తుంటాయి, వాటి జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, అవి ఎటువంటి ఆహారాన్ని ఇక్కడ తీసుకుంటూ ఉంటాయి, ఎన్ని రోజుల పాటు ఇక్కడ ఉంటాయి?
ఒక 6 నెలలు ఉంటాయండి ఇక్కడ. కంపల్సరిగా 6 నెలలు పిల్లలు చేసుకుని బాగా ఎదిగిన దాకా వెళ్ళిపోతుంటాయి. మాకు చిన్నప్పటి నుంచి మా తాతల తరాల నుంచి వస్తున్నాయి అని చెప్పారు, మాకు కూడా అవగాహన వచ్చింది. వాటిని మాత్రం చిన్న పిల్లోడు కూడా ఎవరు ఏమనకుండా, ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినా చెబుతాము, కొంగలు మాత్రం కొట్టొద్దు అని చెబుతాము. వాళ్ళు మాత్రం కొట్టకుండా మేము జాగ్రత్త చూస్తుంటాము, వాటిని బాగా చూసుకుంటాము. ఎవరు ఏమనరు, ఈ హానికరం చేయవు మాకు. పొలాల్లో కానీ లేకపోతే ఇళ్ళ కాడ కానీ ఏమి హానికరం, కోతులు బోతుల్లాగా హానికరం చేసేవి కాదు. చెట్ల మీద ఉంటాయి, పోయి చేపలు తెచ్చుకుంటాయి, తింటాయి. వాటిని పిల్లల్ని బాగా సాక్కుంటాయి, బాగా గుడ్లు పెట్టుకుని బాగా సాక్కుని 6 నెలలు మాత్రం మా దగ్గర బాగా మా పిల్లలు అట్టే వాటిని అట్టనే చూసుకుంటాము, బాగుంటున్నాయి.
6 నెలల తర్వాత అవి మీకు అలవాటు పోయి ఉంటాయి కదా, 6 నెలల తర్వాత మీకు అవి వెళ్తున్నప్పుడు బాధ ఏం కలగదా?
మాకు బాధ అనిపించింది, వెళ్ళిపోతున్నాయి రాలేదని కూడా. మొన్న జనవరి 1 రోజుకి రాలే, మరుసనాడు వచ్చినాయి. మేము ముందు వారం నుంచి అడుగుతున్నాం, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనుకున్నాం. కరెక్ట్గా వచ్చేసినాయి, బాగా వచ్చినాయి. మాకు పోయే రోజు కూడా ఇంకా 6 నెలల చివరి లాస్ట్ రోజు మాత్రం చిన్న పిల్లలు 1, 2 తప్పక మొత్తం వెళ్ళిపోతున్నప్పుడు ఆ గాలి వాన దోలేటప్పటికి మాకు వాటి మీద బాగా బాధగా ఉంటుంది. గాలి వాన చెట్లు కింద పడిపోతాం, అవి చనిపోవటం మాకు బాగా బాధగానే ఉంటాయి. అయితే మనం చేసేది ఏం లేదు వాటిని గురించి, చెట్ల మీద ఉండేవి కదా పక్షులు, అందువల్ల మాకు బాధగానే ఉంటుంది.
ఇది మొత్తం మీద చూసుకున్నట్లయితే పూర్తిగా కూడా ఈ velamavari palem గ్రామస్తులంతా కూడా పక్షులు మా కన్నబిడ్డలతో సమానం అని చెప్తున్నారు. పూర్తిగా వలస వచ్చినప్పటి నుంచి కూడా వాటి రాక కోసం కూడా మేము ఎదురు చూస్తూ ఉంటాము. డిసెంబర్ 1 కల్లా ఒక్క పక్షి అయినా సరే ఇక్కడికి వచ్చి చేరుకుంటుంది అంటున్నారు. అలా గనక రాని పక్షంలో మేము చాలా బాధతో వేచి చూస్తూ ఉంటాం అంటున్నారు. కానీ అవి అనుకున్న టయానికి ఏదో చెప్పినట్లుగానే కరెక్ట్గా అదే సమయానికి ఇక్కడికి ఒక పక్షి అయినా చేరుకొని వరుసగా కూడా సంక్రాంతి పండుగ వాతావరణం నెలకొల్లే ముందే ఏదైతే పండుగకు అందరూ గ్రామస్తులంతా కూడా విదేశాల్లో ఉండేవాళ్ళు, అన్ని చోట్ల ఉండేవాళ్ళు కూడా బంధువులు అందరూ వస్తూ ఉంటారు. అదేవిధంగా కూడా పూర్తిగా కూడా పక్షులు కూడా సైబీరియా, నైజీరియా దేశం నుంచి దాదాపు 5,000 పైచులకు కిలోమీటర్ల నుంచి కూడా ట్రావెల్ చేసి ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని velamavari palem గ్రామంలో మాత్రమే అవి గతంలో ఎప్పటి నుంచో దశాబ్దాల కాలం నాటి నుంచి ఉండే చెట్ల మీద మాత్రమే అవి ఉంటాయని చెప్తున్నారు. అయితే పూర్తి ఈ గ్రామస్తులు వాటికి ఆహారానికి కానీ నీటికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. నీటి కుంట కూడా ఇక్కడ ఒకటి తవ్వించామని చెప్తున్నారు. అయితే ఆ నీటి కుంటలో కూడా అవి సేద తీరుతాయని చెప్తున్నారు. ఆహారానికి ఆ చెరువులోని చేపలను తిని బతుకుతాయని చెప్తున్నారు. అయితే అవి సంతతిని ఏర్పాటు చేసుకునే క్రమంలో కూడా ఇక్కడ వాటికి రక్షణ కల్పిస్తామని చెప్తున్నారు. అయితే అవి గూడు కట్టుకునే ఎందుకు చెట్లు పూర్తిగా కూడా తక్కువ అయిపోతూ ఉన్నాయి. రాబోయే కాలంలో కూడా ఇంకా కొంచెం ప్రభుత్వం సహకరించి ఒక ప్రాంతాన్ని వీటికి ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో కనుక కొన్ని చెట్లు పెంచితే అవి వచ్చి ఆ సంతతిని ఏర్పాటు చేసుకునేదానికి వెళ్ళడానికి కూడా వీలుగా ఉందని చెప్తున్నారు. అయితే ఇదొక పర్యాటక ప్రాంతంగా కూడా డెవలప్ చేసుకునే అవకాశం కూడా ఇక్కడ ఉంటుందని చెప్తున్నారు. దాదాపు 6 నెలల పాటు ఇవి సంతతిని వృద్ధి చేసుకోవడానికి ఇక్కడ ఉన్నప్పుడు ఆ గ్రామస్తులు ఎవరు కూడా వాటిని ఇబ్బంది పెట్టకుండా కూడా ఈ గ్రామస్తులు కాపాడుతూ ఉంటారు. గతంలో ఒక 4 సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ గ్రామంలో ఒక ఆకతాయి వేటగాళ్ళు కూడా ఇక్కడ పక్షులను కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. వారిని కఠినంగా వారిని బంధించి పోలీసులకు అప్పచెప్పారు. అప్పటి నుంచి కూడా ఎవరు ఈ గ్రామం వైపు ఆ కొంగల వైపు కూడా చూడటానికి కూడా భయపడతారు. దాదాపు వాటిని ఏమి అనరని చెప్పి గ్రామస్తులు చెప్తున్నారు. అయితే ఈ పర్యాటక ప్రాంతంగా దీన్ని డెవలప్ చేసే అవకాశం ఉన్న ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది కూడా గ్రామస్తులు దాదాపు కొన్ని 20-30 సంవత్సరాల క్రితం నుంచి కూడా ప్రభుత్వానికి వేడుకున్నప్పటికీ కూడా వినతి పత్రాలు ఇచ్చినా కూడా లాభం లేదంటున్నారు. దీన్ని ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకొని వాటికి ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసి చెట్లను పెంచితే ఇది ఒక పర్యాటక ప్రాంతంగా కూడా చెప్పుకోవచ్చు అని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో చైతన్య, సుమన్ టీవీ, ప్రకాశం జిల్లా.